ఇక హైదరాబాద్ jeedimetla పోలీస్ స్టేషన్ పరిధిలో అంజలి హత్య కేసు సంచలనం సృష్టించిన విషయం విదితమే. ప్రేమ వ్యవహారానికి అడ్డు వస్తోందనే కారణంతో పదో తరగతి చదువుతోన్న కూతురు తన ప్రియుడు శివాతో కలిసి కన్నతల్లి అంజలిని అత్యంత దారుణంగా హత్య చేసినట్లు పోలీసులు వెల్లడించారు. అయితే ఈ కేసులో శివ తల్లి సంతోషి స్పందించారు. అంజలిని చంపడం కరెక్టే అంటున్నారు ఆమె. ఆ బాలిక తమ అబ్బాయి ప్రేమించుకున్న విషయం వాస్తవమేనన్న సంతోషి, బాలిక తమ ఇంట్లో రెండు రోజులుండడం అంజలికి నచ్చలేదని తెలిపారు. దీంతో తమపై పోలీసులకు ఫిర్యాదు చేసిందని, అందుకే ఆమెంటే తమకు నచ్చదని పేర్కొన్నారు శివ తల్లి సంతోషి.
అక్కడ వచ్చింది, ఇక్కడ వచ్చింది, మళ్ళీ మా ఇంటికి వచ్చింది.
ఉమ్.
ఇంకా కామన్గా తిరిగింది అమ్మాయి, ఫ్రీగా ఉండే వరకు ఇక మేము దానికే ఇక వెళ్ళి అంటే దావతులలోకి వచ్చింది కాబట్టి మేము చుట్టాలం కాబట్టి వెళ్ళిపో అని ఎట్లా అంటాం, వచ్చింది పోయింది.
అంటే మరి పంపి ఉమ్.
ఇంకా ఫ్రెండ్స్ కాబట్టి ఇక క్లోజ్ కాబట్టి ఇక అంతే.
ఉమ్. మీ ఇంటికి వచ్చిన విషయం వాళ్ళ అమ్మకు తెలుసా? రెండు రోజులు ఉన్న విషయం?
ఆ తెలియదు, తెలిసే తెలియదో తెలియదు కానీ అదే ఆమె వచ్చి కేసు అయితే పెట్టింది. ఆ విషయం మనకు తెలియదు, తెలియాలనే మేము ఇట్లా ఉంచినాం.
ఉమ్.
అమ్మాయికి అబ్బాయికి అమ్మకి తెలియాలని ఉంచినాం. ఉంచంగానే ఆమె తెల్లారు వచ్చింది.
ఉమ్.
అయితే రెండు రోజులు చూసినాం, మూడు రోజులు చూద్దానని చూసినాం, ఆ అమ్మాయికి ఆ అమ్మాయికి ఒప్ప చెప్పేద్దానని చూసినాం.
ఉమ్.
కానీ ఆమె వచ్చి కేసు పెట్టింది, ఇంకా పంపించేసి పోలీసు వాళ్ళు వచ్చిర్రు.
ఎవరు వచ్చి తీసుకుపోయారు? శివని తీసుకుపోయారా?
తీసుకెళ్ళారు, ఇద్దరు తీసుకెళ్ళారు.
మరి స్టేషన్
స్టేషన్లో ఏం జరిగిందంటే ఆమె అక్కడి నుంచి దరఖాస్తు తీసుకొని వచ్చింది, మీ అబ్బాయి తప్పు, మీ అబ్బాయి పిల్లని తీసుకురావడం తప్పు అని అన్నారు.
ఉమ్.
అనగానే సరే సార్ మరి తప్పు అయింది ఏమంటున్నాడు, వాళ్ళు కేసు పెట్టారు, అక్కడ పోయి మాట్లాడుకోరమ్మా అని అన్నారు.
ఉమ్.
ఇట్లా పిల్లని తప్పుగా ఇంట్లో ఉంచుకోవడం తప్పు అంటే మీ తప్పే మా తప్పే అని మేము ఒప్పుకున్నారు, బయటకు వెళ్ళగొట్టారు.
ఉమ్.
ఆడ అయిపోగానే గొడవ మా పిల్లగాన్ని నేను తీసుకొని అన్నే పండుకొని పొద్దుగాల వేసి వచ్చింది. ఒకటి ఏంటంటే మర్డర్ జరిగిందని ఒకటి తెలుసు కానీ మిగతా మాత్రం తెలియదు. అంటే నా తరపున అయితే మంచిదని మేము నా వరకు అయితే నేను అనుకుంటున్నా, అంతే. ఎవరేమన్నా నాకు పర్వాలేదు. ఎందుకంటే ఆ అమ్మాయి ఫస్ట్ నుంచి ఫ్రీగా తిరిగి ఇప్పుడు అప్పుడు నుంచి లేక భయం ఇప్పుడు పెట్టింది ఆమె. తప్పు ఎవరిది ఫస్ట్ నుంచి నాకు తెలుసు కాబట్టి ఫస్ట్ నుంచి ఆ అమ్మాయి తిరుగుతుంటే కేసు పెట్టాలి. ఇప్పుడు మా ఇంటికి రాగానే కేసు పెట్టింది. అక్కడ తిప్పినా గిట్ట వాళ్ళు ఏం అనలేదంట.
పనికి.
మరి ఇద్దరు తప్పు చేసి ఏం చేద్దాం చెప్పండి సార్. ఇప్పుడు మీరే చెప్పండి, సరే తప్పు నేనే తప్పు చేసిన, సరే వాళ్ళంటే పక్క నేను తప్పు చేసిన, నేను ఉంచుకున్నా నేనే అది చేసిన, ఇప్పుడు నన్ను ఏం చేస్తారు చెప్పండి అంటే.